Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ ఏంటంటే ఒక టాపిక్తో పాటు చిన్న కథ, దురాశ దుఃఖానికి చేటు. అంతే కదండి, ఎప్పుడు కూడాను మనం ఉన్నదాంతో తృప్తి పడం. ఇంకా అది కావాలి ఇది కావాలి. మనకి ఒక దగ్గర ఒక చిన్న ఇల్లు ఉందనుకోండి, అబ్బే డబల్ ట్రిపుల్ బెడ్రూమ్ మంచి ఇల్లు కావాలి. అది ఉందనుకోండి విల్లా కావాలి. కార్లు కూడా అలా కంపేర్ చేస్తాం, నగలు కూడా, చీరలు కూడా. అంటే మనిషి ఏ వయసు తగ్గ వాళ్ళు ఆ వయసు కోరికలు అలా కోరుకుంటూ ఉంటాం, దురాశకి పోతాం. అది మన స్తోమత అవునా కాదా, మనకెందుకు ఎంత ఉందో అంతలో ఉందామా అనే ఆలోచన కూడా మనకు ఉండదండి. ఆ టైం అలా చేస్తుంది ఎవరికైనా మనిషిని అంత దూరం ఆలోచించేటట్టు. అందుకనే దురాశ దుఃఖానికి చేయడం పూర్వమే మన వాళ్ళు అన్నారు, మన చిన్నప్పుడే మన పెద్దలందరూ అనమాట. ఎక్కువ ఆశకి పోకు, ఎక్కువ ఉన్న ఇప్పుడు ఒక చెట్టు నుంచి మా పళ్ళు ఉన్నాయండి, నువ్వు ఎన్ని మోయగలవో అన్ని పళ్ళు కోసుకొని దిగాలి. కానీ చెట్టు నిండా పళ్ళు ఉన్నాయి, అన్నీ కోసుకొని దిగిన తర్వాత నువ్వు మోసుకెళ్ళలేవు, అనవసరంగా ఆ పళ్ళు పాడైపోతాయి. ఎవరినా వచ్చి తీసుకెళ్తే ఓకే, లేకపోతే పాడైపోతాయి. అదే అలాంటివి చిన్న చిన్నవి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి దురాశ దుఃఖం చెట్టు. అయితే చిన్న కథ చెప్తాను వినండి. అనగా అనగా ఒక ఊళ్ళోనే వీరయ్య రామయ్య అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వీరయ్యకి బాగా డబ్బుంది. ఎంత డబ్బు ఉందంటే అంత డబ్బు. ప్రతి పండక్కి పిల్లలకి బట్టలు కొనడం కానీ, ఇంట్లో చక్కగా అలంకరణ వస్తువులు కొనడం కానీ, అన్నీ ఎంతో చక్కగా డెకరేట్ చేసుకుంటూ పండగ అంటే అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళు పిల్లలతో సహాను. ఈ రామయ్య అన్నతనికి డబ్బు లేదు పాపం. అయితే ఈ పండగలు సరిగ్గా చేసుకోడు చెడోసారి పిల్లలు అంటారు, నాన్న నాన్న మనం కూడా పండగ చేసుకుందామా, చిన్న చిన్న పిల్లలు కదండి పాపం, పిల్లలకి ఏం తెలుస్తుంది, చేసుకుందామా చేసుకుందామా అంటే సరే కొడుకు తండ్రి అంటాడు, సరేరా ఉండండి వస్తానని చెప్పని. ఇద్దరు బాగా ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ అంటే వీధిలో మాటలు మాటగా వచ్చి వీరయ్య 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 నాకు కొంత డబ్బు అప్పియ్యా, నేనేమో పండగ చేసుకుంటున్నాను, మా పిల్లలు అడుగుతున్నారు, తర్వాత నీకు ఏదో ఒకటి తలా మలా తాకట్టు పెట్టిస్తానంటే వీరయ్య ఏమంటాడు, డబ్బు లేనప్పుడు నువ్వు పండగ చేసుకోవడం ఎందుకు, అంత దురాశకు పోవడం ఎందుకు, నువ్వు ఇలాగా అలాగా నా మాటలో తిడతాడు అనేసి చాలా అవమానం ఫీల్ అవుతాడు. నువ్వేంటి నీ తాహతకు తగ్గట్టు నువ్వు పండగ చేసుకో, పండగ పరవన్నాలు వండుకోకపోతే గంజి నీళ్ళు బదులు అన్నం తిను నీకు తాహతుంటే, అంతేగాని అప్పులు చేసి పండగలు చేసుకుంటావా, నీకు అంత స్తోమత ఉందా, నువ్వు మళ్ళీ అప్పు తీరుస్తావు నాకు నమ్మకం ఏమిటి, ఇంకా మాటకి అంతు లేదు పొంతు లేదు చెప్తాడు. సరే సరే అనుకుంటాడు పాపం, చాలా బాధపడతాడు. రామయ్య వచ్చి ఒక చెట్టు కింద కూర్చొని విచారిస్తూ ఉంటాడు. అట్నుంచి ఆ చెట్టుకు ఎంతసేపు కూర్చొని విచారిస్తున్న అట్నుంచి ఒక సాధువు వెళ్తుంటాడు. ఆ సాధువు అడుగుతాడు, ఏంటయ్యా రామయ్య ఇక్కడ కూర్చున్నావు ఎందుకు విచారిస్తున్నావు అంటే అతను తన బాధ అంతా చెప్పాడు. ఇలా ఇలా అయింది, నా పిల్లలేమో పండక్కే డబ్బులు అడిగారు, నా దగ్గర ఏమో పండగ చేసుకుందాం అంటారు, నా దగ్గర డబ్బులు లేవు, వీరయ్య నా బాగా ఫ్రెండేను, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, వాడికి డబ్బు వచ్చింది, నాకు రాలేదు, నా దురదృష్టం అనుకోవడం, అందుకు విచారిస్తున్నాను, పిల్లల కోరికలు తీర్చలేకపోతున్నాను అంటే అప్పుడు ఆ సాధువు అంటాడు, ఒక చిన్న గిన్నె లాంటిది ఇస్తాడు. గిన్నె లాంటిది ఇచ్చి, ఈ గిన్నె నువ్వు పట్టుకొని నువ్వు ఏది తలుచుకుంటే అది దొరుకుతుంది నీకు వెంటనే. అయితే నీ కోరిక తీరిపోగానే నువ్వు తలుచుకోగానే ఏం చేస్తావు, గిన్నెను ఒక మూల పెట్టి ఒక దగ్గర పెట్టి దాని మీద ఎర్రగుడ్డ కప్పుతూ ఉండు, అది ఆగిపోతుంది అని చెప్పి అంటాడు. సరే అంటాడు. చాలా సంతోషిస్తాడు. సాధువుకు దండం పెడతాడు, దేవుడి రూపంలో నన్ను చేస్తాడు అనుకుంటాడు. ఆ సాధువు ఎదురుగుండానే తను చేస్తాడు. ఏమన్నా గిన్నె పట్టుకొని నాకు పండక్కి మా పిల్లల పండగ బాగా చేసుకుంది, డబ్బు కావాలి అని ఇలా గిన్నె పట్టుకొని అడుగుతాడు. వెంటనే డబ్బులు వస్తాయి. డబ్బులు రాగానే సాధువు ఇచ్చిన ఎర్రగుడ్డను కప్పిస్తాడు. అంటే ఇలా అలా ఆపకపోతే డబ్బులు అలా ఇంకా వస్తూనే ఉంటాయి కదా, ఎంత కావాలో అంతే వాడుకోవాలి అని సాధువు చెప్తాడు అనమాట. ఏదైనా అతిగా వాడుకోకు, అత్యాశకు పోతే ఉన్నది పోతుంది అని చెప్తాడు. అందుకని అంతే అడిగాడు, తీసుకెళ్ళాడు. చక్కగా అంగరంగ వైభవం పండగ జరిపించుకున్నాడు. ఇలా రోజు రోజుకి ఒక కోరిక, ఓ ఇల్లు కావాలని, ఓ పిల్లలకి ఇలా కావాలని, డబ్బులు కావాలని, ఇలా ఏవో తన కోరికలు కోరుతూ కోరుతూ step by step, step by step అంటే ఒకే రోజు ఎక్కువ కోరలేదు, అలాగే మానలేదు. తన జీవితం ఒక లెవెల్కి వెళ్ళేదాకా కోరుకున్నాడు. కొన్నాళ్ళు వేసాక అతను బాగా డబ్బున్నవాడు అయిపోతాడు. ఈ పక్కన ఉన్న వీరయ్యకి కడుపు మండిపోతూ ఉంటుంది. వీడే నన్నప్పుడైతే నేను అప్పు ఇవ్వకుండా నానా మాటలు అన్నాను, వీడు చూస్తే ఇంత జమీందారీ అయిపోయాడు, నాకేం నేను పండగ కూడా ఇంత బాగా చేసుకున్నాడు, ఏమిటైందో వెళ్ళి అడుగుదామని వెళ్ళి అడుగుతాడు. ఈ పాపం ఈ అమాయకుడు రామయ్య ఇగో ఇదే అంటాడు. ఆహా అనేసరి వెళ్ళిపోతాడు. ఓ రోజు వీరయ్య లేని టైంలో వెళ్ళి ఆ రామయ్య దగ్గర వీరయ్య రామయ్య లేని టైంలో వెళ్ళి ఆ గిన్నె తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. గిన్నె తీసుకొని ఇంటికి వచ్చి నాకు బంగారం కావాలి అంటాడు. అదేమో బంగారం ఇస్తూనే ఉంటుంది అనమాట. అయితే రామయ్య ఏం చెప్పాడు, గుడ్డ కప్పడం చెప్పలేదు, ఏదో మామూలుగా సింపుల్గా మాటలు చెప్పేశాడు. ఇంకా బంగారం వస్తూనే ఉంది, ఇళ్ళల్లో బంగారం అయిపోతుంది, తను నేను ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోవాలంటాడు, తను బంగారం అయిపోతాడు, ఇంట్లో అందరూ బంగారం అయిపోయి, ఇంట్లో ఇంక ఏ వస్తువు లేదు, అంతా బంగారమే ఉంది. తినడానికా తిండి దొరకట్లేదు, తాగడానికా నీళ్ళు, ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది. అయ్యో ఎంత పని అయింది, ఇప్పుడు ఇది ఎలా ఆపాలి ఎలా ఆపాలి అంటాడు. మర్నాడు ఎంతసేపటికి గిన్నె కనకపోతే వీరయ్య ఎందుకైనా మంచిదని రామయ్య ఎందుకైనా మంచిదని వీరయ్య దగ్గరికి వస్తాడు. సరే ఇలా ఉంటుంది. వెంటనే ఆలోచిస్తాడు. చూసి గిన్నె నువ్వు పట్టుకొచ్చావా అంటే అవును నేను బంగారం అడిగితే ఇలా అయిపోయిందంట. అప్పుడు రామయ్య అంటాడు, ఈ గిన్నె మామూలుగా అందరికీ పనిచేయదు, నీకు ఇలాగే పనిష్మెంట్ ఇచ్చింది అని చెప్పి తన గిన్నె తను తీసుకుని వెళ్ళిపోయి దాని మీద గుడ్డ కప్పిస్తాడు. అలా మామూలుగా ఉంటుంది చక్కగా. తన మటుకు ఇంకా ఇంకా ఎదుగుతూ ఉంటాడు. ఈ వీరయ్య మటుకు ఇంకా మెల్లిమెల్లిగా దిగనాస్తాను వచ్చేస్తాను అంటే దిగజారిపోతూ ఉంటాడు మెల్లిగా, ఇంకేంటంటే బీదగా అయిపోతూ ఉంటాడు అనమాట.
అదే తనకున్న దాంతో తను తృప్తి పడిపోయి ఉండిపోయి ఏదోలే వేరే సంపాదించుకున్నాడు, మనకి రామయ్య సంపాదించుకున్నాడు మనకెందుకు అనుకొని ఊరుకొని ఉంటే ఇతనికి ఇంత సమస్య రాదు కదా. కానీ ఇతను ఏం చేశాడు, అతను ఇంత జమీందారు అయిపోయాడు, నేను ఇలా అయిపోయాను, నేను కూడా బంగారాలు సంపాదించాలి, బంగళాలు కట్టేయాలి, నా పిల్లల్ని ఇలా అదే మర్యాదగా ఆ రోజు పండక్కి డబ్బులు ఇచ్చో లేకపోతే ఎప్పుడైనా మర్యాదగా కనీసం మర్యాదగా చెప్పినా కూడా ఈరోజు వీరయ్య నీకు సాయం చేసును, నువ్వు ఆ వేరే ఒక స్నేహితులు స్నేహబంధాన్ని నిలుపుకోలేని ఫ్రెండ్షిప్ ఎందుకు ఇంకని రామయ్య కూడా వేరేతో చాలా తగ్గించాడు, చాలా కష్టాలు పడ్డాడు. తర్వాత ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు నష్టాలు పడి చాలా బాధలు పడ్డాడు. ఆఖరిలో వీరయ్య ఇంకా అనుకుంటాడు, నేను కూడా ఇది సాయం చేయకపోతే అతనికి నాకు తేడా ఏముంది, మినిమం అవసరాలు ఎంత కొంచెం ఎన్ని అవసరం ఎంత అత్యవసరాలో వాటిని మాత్రమే సమకూర్చుదాం, మిగిలినవన్నీ వదిలేద్దాం అనుకుంటాడు. వెళ్ళి అతనికి అన్నీ చెప్పి అతనికి సమకూర్చి అతనికి కావాల్సినవన్నీ ఏంటేంటి కావాలో అన్నీ సమకూర్చి అతన్ని చక్కగా మళ్ళీ మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళలాగా ఉంచి తను మటుకు జమీందారులా ఉండి ఊర్లో అందరికీ సహాయాలు చేస్తూ తనకు తోచిన సాయం చేస్తూ అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాడు రామయ్య. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చూసారా, దురాశ దుఃఖానికి చేటని దురాశకి పోయి ఉన్నది పోగొట్టుకున్నాడు వీరయ్య. కాబట్టి మనం కూడా ఏది ఉందో దాంతో దేవుడు మనకి ఏది అవసరమో అదే ఇస్తాడు. ఎక్కర్లేనివన్నీ ఎక్కువ ఎక్కువ ఏవి ఇవ్వడు. అనవసరమైన వాటికి అర్రులు చాచి మనం అవమానపడ్డం తప్పితే అక్కడ ఏమీ ఉండదు. ఉన్నవాటితో ఉన్నంతలోనే హాయిగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకుంటే చాలండి. ఇదండి కథ. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎవరికైనా షేరింగ్ చేసానుకోండి ఎంతమందికో ఇలా దురాశ అంటే అత్యాశకు పోయే వాళ్ళకి తెలుసు. అయితే తెలీదా అంటే తెలుసును, తెలియని వాళ్ళకి పనికొస్తుంది కదా. Thank you, bye.